Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మనకు brand new two B H K individual house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ వచ్చేసి మన నంద్యాల ఫాతిమా నగర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి నియర్ జగజ్జనని టెంపుల్. అండ్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేయించారండి. చాలా అట్రాక్టివ్గా అయితే చేయించారు, చూస్తున్నారు కదా. And this is hall area and this is T V unit. And ఇది వచ్చేసి మనకి వన్ ఆఫ్ the bedroom అండి. ఈచ్ రూమ్కి different types of fall ceiling అయితే చేయించారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. Attached washroom. House యొక్క టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అదర్వైజ్ డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తామండి. You can see in the description, డిస్క్రిప్షన్లో కూడా చూసుకోవచ్చు. And this is second bedroom. And ఈ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేయించారండి. అండ్ టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. అండ్ ఇక్కడ కలర్ కాంబినేషన్ కూడా పెయింటింగ్స్ అయితే చాలా బాగా చేయించారు. అండ్ హౌస్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి టోటల్గా టూ సెన్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. West facing two B H K individual house అండి ఇది. Brand new house. And this is kitchen. And ఇక్కడ కిచెన్లోనే కార్నర్లో పూజ యూనిట్ అయితే ఉంటుంది. కిచెన్. అండ్ ఇక్కడ కిచెన్కి పక్కన మనకి వాష్ ఏరియా ఉంటుందండి విత్ ఐరన్ గ్రిల్స్. అండ్ మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే మా ఛానల్లో అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ హౌస్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఫాతిమా నగర్ అండి ఇది, నియర్ జగజ్జనని టెంపుల్. అండ్ ఇక్కడ బయట కూడా ఒకటి కామన్ వాష్రూమ్ ఉంటుంది. This is common washroom. Two బెడ్రూమ్స్కి attached washrooms అయితే ఉంటాయండి. వన్ కామన్ వాష్రూమ్ ఇలా బయట అయితే ఉంటుంది. అండ్ టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ కూడా చూసుకుందామండి. అండ్ ఇక్కడ మనకి టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ చూసుకున్నట్లయితే మంచి పీస్ఫుల్ ఏరియా అండి ఇది. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన nandyal properties channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.